ప్రభుత్వ కళాశాలల్లో కార్పొరేట్ స్థాయి విద్య అందించడమే లక్ష్యంగా రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. మేడిపల్లి మండల కేంద్రంలో ఇటీవల మంజూరైన ప్రభుత్వ జూనియర్ కళాశాల తరగతి ప్రారంభోత్సవానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం కళాశాల విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా పుస్తకాలను అందజేశారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ మేడిపల్లి మండల కేంద్రంలో గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూసిన ప్రభుత్వ కళాశాల మంజూరు అయి నేడు తరగతులు ప్రారంభోత్సవం చేసుకోవడం సంతోషంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విద్యార్థులకు మెరుగైన వసతులు అందించడమే లక్ష్యంగా ముందుకు పోతున్నామని పేర్కొన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో గురుకులాల్లో డైట్ ఛార్జీలు నలభై శాతం, కాస్మెటిక్ ఛార్జీలు రెండు వందల శాతానికి పెంచారని గుర్తు చేశారు. రాష్ట్రంలో విద్యార్థులందరికీ ఒకే రకమైన నాణ్యమైన రుచికరమైన పౌష్టికాహారం అందించడానికి ఒకే మెనూను తయారు చేసి అందిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలోని ప్రతి పేద విద్యార్థికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వేములవాడ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్లో నిర్మాణం కోసం రెండు వందల కోట్లు ప్రభుత్వం మంజూరు చేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు సైతం ఇంటర్నేషనల్ స్థాయిలో విద్య అందిస్తున్నామన్నారు.
సందర్భంలో ఈ ప్రాంత ప్రజలు చిరకాలంగా కొందరు పది సంవత్సరాలు అంటారు, కొందరు ఇరవై సంవత్సరాలు అంటారు, కొందరు ముప్పై సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మా జూనియర్ కాలేజీ ఈరోజు ప్రారంభమవుతున్న సందర్భంగా ఆనందం వ్యక్తం చేస్తూ సుమారు పదహారు మంది దాతలు ముందుకు వచ్చి ఇంచుమించు నాలుగు లక్షల పైచిలుకు డబ్బును, మాకు మూడు లక్షలే సరిపోతాయని నారాయణ గారు అన్నప్పటికీ ఒకే రోజు నాలుగు లక్షల పైచిలుకు డబ్బును దాత హృదయులు, విద్యాదాతలు సందర్భంగా ఈ దాత హృదయులందరికీ ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ మరి ఈ రోజు ఇంచుమించు మూడు చెక్కులు, మరో చెక్కు కలిపి నాలుగు లక్షల పైచిలుకు ఈ రోజు వచ్చిందంటే బహుశా నేను అనుకుంటే ఐదు లక్షలు పడ్డట్టుంది. ఈ చెక్కు. విద్యా సంస్థగా, విద్యాలయంగా, దేవాలయంగా ఇందులో చదువుకున్న వారికి ఉజ్వల భవిష్యత్తు ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మరి కోరుతూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కాలేజీ రావడం వేరు, ఆ కాలేజీని మేము నడుపుకుంటాం, ఆర్థికంగా ఏమైనా ఇబ్బంది వేస్తే కూడా మేము దాన్ని కలుపుకుంటాం అనేటువంటి ఒక ఆలోచనతోటి మేడిపల్లి మండల, భీమారం మండల పెద్దలు ముందుకు రావడం సంతోషకరమైన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఇక్కడ కాలేజ్ కమిటీకి డెవలప్మెంట్ కమిటీ వేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఏకాభిప్రాయం పేద విద్యార్థులు, విద్యార్థులకు సంబంధించిన తల్లిదండ్రులతోని మరి కౌన్సిలింగ్ జరిపి ఆ పిల్లల్ని ఈ కాలేజీలో చదువుకునే విధంగా.